గుంటూరు మల్లయ్యలింగం భవన్ లో సిపిఐ పార్టీ గుంటూరు జిల్లా జనరల్ బాడీ సమావేశం అత్యంత ఉత్సాహపూరితమైన వాతావరణంలో జరిగింది. ఈ సమావేశానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. అదేవిధంగా సిపిఐ జాతీయ సమితి సభ్యులు ముప్పాళ్ల నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ ఈ సమావేశంలో ఉపన్యాసించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి అధ్యక్షత వహించారు. వేదికపై నాయకుల్ని సిపిఐ నగర కార్యదర్శి అకిటి అరుణ్ కుమార్ ఆహ్వానించారు. వేదికపై జిల్లా సహాయ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, మేడా హనుమంతరావు, పొన్నూరు నియోజకవర్గ కార్యదర్శి పుప్పాల సత్యనారాయణ, తెనాలి నియోజకవర్గ కార్యదర్శి చెరుకుమల్లి సింగారావు, తాడికొండ నియోజకవర్గ కార్యదర్శి ముప్పాల శివశంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ పార్టీ శతవార్షికోత్సవాలను పురస్కరించుకొని యావత్ భారతదేశంలో ప్రత్యామ్నాయ రాజకీయాల కోసం భవిష్యత్తులో సామాజిక రాజకీయ ఉద్యమానికి సిపిఐ పార్టీ శ్రీకారం చుడుతుంది. దేశవ్యాప్తంగా ఆర్థిక రంగాన్ని కార్పొరేట్లకు అనుకూలంగా, ప్రపంచ కోటీశ్వరులకు అనుకూలంగా, బడా పెట్టుబడిదారులకు అనుకూలంగా దేశ సంపదని ఆ వైపు నెట్టేస్తుంది అటు కేంద్రం ఇటు రాష్ట్రం కూడా. భారతదేశ రాజకీయాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజల్లో సామాజిక మతపరమైన విభజనకి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టి తన అధికారాన్ని శాశ్వతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ దశలో సిపిఐ పార్టీ వంద సంవత్సరాల విజయాలని ప్రజలకు చెప్పి సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా దళితుల్ని సమాజానికి దూరంగా ఉంచిన పద్ధతులకి వ్యతిరేకంగా అనేక మూఢ విశ్వాసాలకి వ్యతిరేకంగా భారతదేశ చరిత్రలో సిపిఐ పోరాడిన విధంగా మరో పార్టీ ఏది కూడా పోరాడలేదు. భవిష్యత్తులో కూడా ఈ అంశాల మీద మాతో ఛాలెంజ్ చేయగలిగిన సత్తా అది బీజేపీకి లేదు, కాంగ్రెస్కి లేదు, టీడీపీకి లేదు, వైసీపీకి లేదు. ఈ స్థితిలో అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఈ డబుల్ ఇంజిన్ సర్కార్లకు వ్యతిరేకంగా ఒక సరైన దిశానిర్దేశంతో ప్రజల పక్షాన పోరాడే పార్టీగా సిపిఐ పార్టీ బలపడాల్సిన అవసరం గత అన్ని కాలాల కన్నా ఈనాడు ఎక్కువ ఉంది. ఇవాళ మన రాష్ట్రంలో అత్యంత కీలకమైన సహజ వాయువు, పెట్రోలు, ఇలాంటి సహజ సంపద కొద్దిమంది కోటీశ్వరులకి దోచిపెడుతూ ఉన్నాయి ఈ ప్రభుత్వాలు. ఆ సహజ సంపదని ప్రభుత్వ పరంగా ఉంచుకుంటే ఈ రాష్ట్రం అప్పులు పాలవ్వాల్సిన పని లేదు, దారిద్ర్యం ఉండాల్సిన పని లేదు. ప్రపంచ బ్యాంకు లాంటి, ఆసియా బ్యాంకు లాంటి బ్యాంకుల దగ్గర అప్పు తెచ్చుకోవాల్సిన పని లేదు. అందువల్ల ఏ రిలయన్స్ కంపెనీ, ఏ ఇతర కంపెనీలు మన సహజ సంపదను కొల్లగొడుతున్నాయో వాటికి వ్యతిరేకంగా ప్రభుత్వ పరంగా సహజ వనరులు నిలబెట్టుకోవాలి. అందుకోసం సిపిఐ ఈ వందేళ్ల అనుభవాన్ని పురస్కరించుకొని భారతదేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రత్యామ్నాయ సామాజిక, రాజకీయ, ఆర్థిక విధానాలతో ముందుకు పోతుంది. సిపిఐ పార్టీని ప్రజలందరూ కూడా బలపరచాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
C P I వందేళ్లు నిండుతున్నటువంటి సందర్భంగా రేపు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు ఖమ్మం పట్టణంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ అభిమానులు, ప్రజలను పెద్ద ఎత్తున సమీకరించి భారీ బహిరంగ సభను నిర్వహించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ భారతదేశంలో ఈ వందేళ్ల కాలంలో దేశంలో ఉన్నటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంస్కృతికపరమైనటువంటి పునరుజ్జీవనోద్యమానికి కమ్యూనిస్టు పార్టీ ఉద్యమం ఊపిరిలు పోసినటువంటి సందర్భాన్ని, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం చేసినటువంటి త్యాగాలను మరొకసారి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు వివరించేటువంటి కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పూనుకుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు, అదేవిధంగా సకల జనానికి కూడా పిలుపునిస్తా ఉన్నాం.
డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున చలో ఖమ్మం పేరుతో వేలాదిగా తరలి రమ్మని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడంలో ఈరోజు వైఫల్యం జరుగుతూ ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో నిరుద్యోగ యువతకు సంబంధించి కానీ, విద్యారంగానికి సంబంధించి కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయంలో కానీ ఏ ఒక్కటి కూడా అమలు కానటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు మేము అధికారంలోకి వస్తే రెండు సెంట్లు పట్టణ ప్రాంతాల్లో, మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ రెండు సంవత్సరాలు కావస్తా ఉన్నా ఇంతవరకు దానిపైన సీరియస్గా నిర్ణయం తీసుకుంది లేదు. పైగా దానికి కావాల్సిన బడ్జెట్ను బడ్జెట్లో కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఒకవైపున కొనసాగుతుంది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలందరికీ ఇల్లు కట్టిస్తామని చెప్పి వాగ్దానం చేసి టిడ్కో ఇళ్ళన్నీ కూడా నిర్మాణం చేపట్టారు. చాలా పెద్ద ఎత్తున ఇల్లు కూడా పూర్తి అయిపోయాయి. కానీ పదిహేను సంవత్సరాలు కావస్తా ఉన్నా ప్రజలకు దాన్ని అందించేటువంటి పరిస్థితి కానీ వారికి హ్యాండెడ్ చేయడం కానీ ఇంతవరకు కొనసాగలేదు. కారణం ఏంటి అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ ఇల్లు తాకట్టు పెట్టి దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల పైచిలకు రుణాలు తీసుకున్నారు. కాబట్టి ఈరోజు లబ్ధిదారులకు ఆ ఇల్లు అందుబాటులోకి రానటువంటి పరిస్థితి ఒకవైపున కొనసాగుతుంది. కానీ మేము ఈ సందర్భంగా సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీ రెండు సెంట్లు మూడు సెంట్లు తర్వాత మాట్లాడుకుందాం, కనీసం మీరు ఆల్రెడీ కట్టి ఉంచినటువంటి టిడ్కో ఇల్లు అయినా సరే ప్రజలకు స్వాధీనం చేయమని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. పైగా ఈరోజు విద్యుత్ ఛార్జీలకు సంబంధించి మా కూటమి ప్రభుత్వం వస్తే స్మార్ట్ మీటర్లు మేము బిగించాం, స్మార్ట్ మీటర్లు మీరు బద్దలు కొట్టండి అని చెప్పేసి చిన్నబాబు, పెద్దబాబు, మధ్యబాబు ముగ్గురు బాబులు బాగానే గట్టిగానే చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముగ్గురు బాబులు కలిసి ఈరోజు టూ ఆఫ్ ఛార్జీలు దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు పైచిలకు ప్రజలపైన భారాలు వేశారు. పన్నెండు వేల కోట్ల రూపాయలు పైచిలకు భారాలు వేయడమే కాదు, రేపు రానున్నటువంటి రోజుల్లో అర్ధరాత్రి పది గంటలు దాటిన తర్వాత మీ ఫ్యాన్ తిరిగేదాన్ని బట్టి మళ్ళీ మీకు బిల్లు పెరుగుతుందనేటువంటి కొత్త పథకాన్ని కూడా కూటమి ప్రభుత్వం ఈరోజు వ్యూహరచన చేసి ప్రజలపైన భారాలు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది.
గృహ ఛార్జీలు ఒకవైపున, స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్ట ఉన్నారు. ఈరోజు బాబు గారే మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగించడానికి సిద్ధమవుతా ఉన్నారు. అంటే ఇచ్చినటువంటి వాగ్దానం నుంచి పక్కకు వైదొలిగి ప్రజలపైన భారాలు వేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం ఈరోజు కూటమి ప్రభుత్వంలో కొనసాగుతోంది. మరొక వైపున కార్మిక వర్గం రోజుకు పద్నాలుగు గంటల పాటు పని చేయాలన్నటువంటి మళ్ళీ అనాగరికమైనటువంటి ఒక విధానాన్ని తీసుకొని వస్తా ఉన్నారు. అంటే వారానికి డెబ్బై రెండు గంటల పనైనా చేయండి, లేదా రోజుకు పద్నాలుగు గంటలు. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారి భార్య సుధా నారాయణమూర్తి గారు చెప్పారు, ఆమె ప్రజలంతా కూడా కార్మిక వర్గం రోజు.